ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర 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 నమ పార్వతీపదే, హర హర మహాదేవ హర.
పూజా సామాన్లన్నీ పక్కన పెట్టేసుకోండి. పటంతో సహా అన్ని పక్కన పెట్టుకోండి, మీకు వీలుగా ఉండదు. తవల మీద బియ్యం పోసుకొని మధ్యలో గణపతిని చేసుకొని పెట్టుకోండి. మిగతా అన్ని పక్కన పెట్టుకోవాలి. నేను చెప్పిన మాత్రం మాత్రమే కలసం చెంబులు అన్ని పెట్టాలి, వెనక్కి పెట్టుకోండి. మీ తాంబూలం గణపతి దగ్గర పెట్టారు కదా, ఆ గణ తాంబూలం తాగండి. తాంబూలం కర్పూరేనాగవతం తాంబూలం దృశ్యాం తాంబూలం ద్రవయామి. కర్పూరం ఒక పిల్ల వేసి రెండు పిల్లలు వేసి వెలిగించండి కర్పూరం. ఓం నీరాజనం ఓం చరప్రాప్తరా త్రివేదాసోత్తర ఈశ్వరేకం సర్వభూతానాం తాం శ్రీగంధా. అమ్మ మీ అందరికి కూడా ఆవు పాలు ఇస్తారండి. మీ దగ్గర ఖాళీ గ్లాసు ఉంది, ఆ ఖాళీ గ్లాసు ఆవు పాలు పంచామృత
రూపాయి నాణ్యం ఉన్నా కానీ ఇచ్చినటువంటి గోధుమ ప్రసాదాన్ని కూడా ఆ కవర్ నుంచి బయటికి తీయండి. ఆ విస్తరలో ఉంది, చక్కగా అది ముడి తీయండి. అది తీసి స్వామివారికి ఎదురుగా ఉంచండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి నారికేళాలు, కొబ్బరి
నమస్కారాన్ని సమర్పయామి. శిరస్సు వంచి నమస్కారం.
హరతి ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం మహారాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజాధిపత్యం. ఆనందమంగళ కర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. నీరాజనం సిద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కారం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీ.